నేను టేకు వెంకటేశం, నేను కరీంనగర్ రేగుర్తి నివాసిని. నేను సిద్దిపేట వెళ్ళి కరీంనగర్ వస్తుండ్రు రేణిగుంట టోల్గేట్లో ఆగా. అందులో tollgateలో 20 నిమిషాల నుంచి అర్ధగంట జరిగింది. జరిగిన తర్వాత నేను ఏమైంది బాబు అని అడిగితే ఏంది అని దురుసుగా ప్రవర్తించారు. దురుసుగా మా పిల్లలు కూడా లేచిర్రు. మేము ఐదుగురు ఉన్నాం కారులో, వాళ్ళు కూడా లేచిర్రు. లేచి ఏంది బాబు అనేందుకు లేచి డోర్ తీసినాడు. డోర్ తీస్తే మావాడు కూడా లేచినాడు. వాళ్ళు వీళ్ళిద్దరు కలిసి ఘర్షణ పడ్డారు. దాని ద్వారా ఘర్షణ కట్ చేసి tollgate సిబ్బంది నలుగురే వచ్చి మమ్మల్ని కారు పక్కకు పెట్టమని వెనకకి తీసుకుపోయి వెనక పెట్టించి 30 మంది వచ్చి ముగ్గురిని దొరకబట్టి పిచ్చ కొట్టుడు కొట్టి అన్యాయం చేసిర్రు. దీనికి ఇంతవరకు ఎంతవరకు అన్యాయం, ఇది న్యాయమా? ప్రతి వ్యక్తి, ప్రతి కారు డ్రైవర్ కానీ, ప్రతి విలేజ్ నుంచి ప్రతి మనిషి, ప్రతి ప్రయాణం చేసే ప్రతి వ్యక్తి కూడా ఆలోచన చేసుకుని tollgateని ఖచ్చితంగా తక్షణమే ఎత్తేయాలని రేవంత్ రెడ్డి విన్నపం చేస్తూ ప్రతి మనిషిని ఎవరిని కానీ మేము వచ్చి కరీంనగర్ మేము తిమ్మాపూర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్న తరుణంలో కూడా 100 మంది అదే మాట మాట్లాడారు. పోలీస్ సిబ్బంది కూడా అంటున్నారు. వాస్తవమే, వాళ్ళకి ఎంతగానో అరాచకాలకు చాలా కట్టుబడలేకపోతున్నాం. ప్రతిరోజు ప్రతి వ్యక్తికి ప్రతి మనిషికి కేసే, చాలామంది మా దగ్గర కేసులు ఉన్నాయి. ఇంత దుష్టిగా ప్రవర్తించడం చాలా కష్టమవుతుంది. జనాల్ని బాగా భయభ్రాంతులు చేస్తున్నారు. వీళ్ళు ఇంత ఇష్టాతీతంగా ప్రవర్తించడం ఒక.